పులివెందుల్లో CM jagan nomination దాఖలు చేశారు. పులివెందుల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు. కార్యక్రమ ఈ కార్యక్రమానికి భారీగా ప్రజలు తరలివచ్చారు. వైఎస్ జగన్ చరాస్తులు నాలుగు వందల ఎనభై మూడు కోట్లు, స్థిరాస్తులు ముప్పై ఐదు కోట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. వైఎస్ భారతి చరాస్తులు నూట పంతొమ్మిది కోట్లు, స్థిరాస్తులు ముప్పై ఒక్క కోట్లుగా తెలిపారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
పులివెందుల్లో CM jagan nomination దాఖలు చేశారు. పులివెందుల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమానికి భారీగా ప్రజలు తరలివచ్చారు. వైఎస్ జగన్ చరాస్తులు నాలుగు వందల ఎనభై మూడు కోట్లు, స్థిరాస్తులు ముప్పై ఐదు కోట్లుగా అఫిడవిట్లో పేర్కొన్నారు. వైఎస్ భారతి చరాస్తులు నూట పంతొమ్మిది కోట్లు, స్థిరాస్తులు ముప్పై ఒక్క కోట్లుగా తెలిపారు. పులివెందుల్లో CM jagan nomination దాఖలు చేశారు. పులివెందుల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమానికి భారీగా ప్రజలు తరలివచ్చారు. వైఎస్ జగన్ చరాస్తులు నాలుగు వందల ఎనభై మూడు కోట్లు, స్థిరాస్తులు ముప్పై ఐదు కోట్లుగా అఫిడవిట్లో పేర్కొన్నారు. వైఎస్ భారతి చరాస్తులు నూట పంతొమ్మిది కోట్లు, స్థిరాస్తులు ముప్పై ఒక్క కోట్లుగా తెలిపారు. jagan nomination పై మరింత సమాచారం మా కడప ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
పులివెందుల్లో భారీ బహిరంగ సభలో ప్రసంగించిన జగన్మోహన్ రెడ్డి కూడా ప్రస్తుతం నామినేషన్ కూడా దాఖలు చేశారు. ఇప్పటికే నామినేషన్ కార్యక్రమంలో మనోహర్ రెడ్డితో పాటు వైఎస్ అవినాష్ రెడ్డి తాను సన్నిహితంగా ఉండే మరో ఇద్దరు కూడా ఈ నామినేషన్ లో కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున పులివెందుల ప్రాంతంలో జరిగినటువంటి బహిరంగ సభలో ప్రస్తుతం ఈ ఐదేళ్ల పాటు ఏదైతే వై రాష్ట్ర ప్రజలకు వైఎస్ ప్రభుత్వం ఏం చేసి చేసిందో అనేది కూడా క్లుప్తంగా చెప్పదలుచుకున్నారు. కొంచెం భావోద్వేగానికి కూడా లోనారు. ప్రతిదీ కూడా పులివెందుల బిడ్డల్ని ఏలెత్తి చూపిస్తున్న ప్రతిపక్షాలు కూడా ప్రస్తుతం వైఎస్ వారసులుగా చెప్పుకునే ఇద్దరు సోదరులు కూడా ప్రస్తుతం వాళ్ళకు మద్దతు తెలపడం ప్రస్తుతం విస్మయం చెందుతున్నాను. ప్రస్తుతం ఏదైతే వైఎస్ వారసులుగా ఉన్నటువంటి తాము పసుపు పార్టీలకు అలాగే కూటమి పార్టీలకు కూడా మద్దతు తెలపడం చాలా ఆ విడ్డూరంగా ఉందని చెప్పి ఆయన కొంచెం భావోద్వేగంతో ప్రసంగించినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ఐదేళ్ల పాటు ఏదైతే అభివృద్ధి జరిగిందో, సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబ ఇంటికి ప్రతి కుటుంబానికి అందాయో పూర్తిగా వివరించే క్రమం చేశారు. వైఎస్ గతంలో ఆ ఆయన చొరవ వల్లనే ప్రస్తుతం పులివెందులో కరువు ప్రాంతంగా ఉండేది. గతంలో ఆ కరువు ప్రాంతం నుంచి కూడా అభివృద్ధి బాట నడిచింది. దాని ప్రధాన కారకుడు వైఎస్ఆర్ అని చెప్పి తన తండ్రిని కూడా కొంచెం ఆశయాలకు అనుగుణంగా తాను అడుగులేస్తున్నా అని చెప్పి చెప్పారు. తన బిడ్డ తన పులివెందుల తన ప్రాణం అని చెప్పి చెప్తూనే ప్రస్తుతం పూర్తిగా కూడా బహిరంగ సభలో కొంచెం నియోజకవర్గ ప్రజలు కానీ లేదంటే కైనా వైసీపీ అభిమానులు కూడా చాలా హత్తుకునే మాటలు ప్రసంగాన్ని కూడా పూర్తి చేశారు. ప్రస్తుతం ఈ బహిరంగ సభ పూర్తి కాగానే అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారి కూడా అక్కడ వెళ్ళేసి నామినేషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం తన ఆస్తుల వివరాలు కూడా పూర్తి స్థాయిలో తన భార్య భారతి కూడా ఆస్తుల వివరాలు పూర్తి స్థాయిలో కూడా ఆయన తెలిపడం జరిగింది. ప్రస్తుతం ఈ ఎన్నికల చివరి నామినేషన్ లో సంబంధించినటువంటి కీలక దశలో తను నామినేషన్ దాఖలు చేయడం, ప్రస్తుతం ఇది రెండో సెట్ దాఖలు చేశారు. మొదటి దశ కూడా మొదటి దశలో మొదటి సెట్ కూడా వైఎస్ మనోహర్ రెడ్డి దాఖలు చేయడంతో ప్రస్తుతం ఆయన నేరుగా వచ్చి రిటర్నింగ్ అధికారికి తన దాఖలు నామినేషన్ చేసినట్టు తెలుస్తుంది.